నన్ను ఏమన్నా సస్పెండ్ చేస్తారేమో అనే భయంతో చేశారా?
సార్ సస్పెండ్ ఈ రోజు కూడా చేయొచ్చు కదా, ఈ రోజు కూడా కేసు పెట్టుకోవచ్చు కదా సార్.
కేసు ఇంకేముంది మీ?
సార్ సస్పెన్షన్ అండ్ క్రిమినల్ కేసులో sir.
No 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 no, రెండు ఉన్నాయి. సస్పెన్షన్ చేస్తేనేమో జీతం ఇస్తూ పోవాలి మీకు. విఆర్ఎస్ యాక్సెప్ట్ చేసేస్తే ఏ గొడవ లేదు.
క్రిమినల్ కేసు పెడితే సార్ ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చు కదా సార్.
ఇప్పుడు పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, మీకు టైం ఉంది ఇంకా.
ఇప్పుడు లైఫ్ లాంగ్ ఉంది కదా సార్ అది.
అదే నేనేది, మీ టైం ఏమి ఇంకా అయిపోవాలా ఎన్ని టైం.
ఎందుకు సార్ నేనే sir main is sir about రిలేషన్షిప్లో expectation.
నేను గనక అసలు చెప్తున్నా, మిగతా అన్నీ నేను పట్టించుకోను, కానీ నాకంటూ అంటే నాకు అసలు ఇంట్రెస్ట్ కాదు, నేను జనరల్గా చెప్తున్నా.
నేను ఎవరిని
ఆ ప్లేస్లో నేనుంటే ఈ పర్టికులర్గా కలర్స్, బిల్డింగ్ల కలర్స్ అని చెప్పి పిచ్చి పని చేసి డబ్బులు వేస్ట్ చేసినందుకు ఆ ఎవరు are responsible వాళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేసి ఉండేవాడిని.
ఓకే సార్, నేను మీతో అడుగుతాను సార్.
అది ఇంక్లూడింగ్ నీలం సాహ్ని మొత్తం అందరినీ ప్రాసిక్యూట్ చేసి ఉండేవాడిని.
నేను మీతో అడుగుతాను. ఓకే సార్, నేను రివర్స్ అడతాను సార్, నేను రివర్స్ అడతాను సార్. మన స్టేట్లో కల్చర్ ఉంది, ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క ప్రోగ్రామ్ ఫంక్షన్ చేసినప్పుడు పెద్ద స్టేజ్ ఇది అంత ఎంత వేస్టేజ్ మనీ కాదా సార్?
100%.
ఇంకా దీనికి సార్ ఎవరి ప్రాసిక్యూషన్ ఉందా sir? Sir these are the ones sir, these are the ones whether this government that government sir.
అట్లా కాదు కదా, ఈ స్టేజ్ ఇంత వేయకూడదని ఎక్కడ గైడ్లైన్స్ లేదు.
ఇక్కడ గైడ్ లైన్స్ లేవు, ఎందుకు లేవు సార్? ఎందుకు గైడ్ లైన్స్
ఇప్పుడు మీకు ముఖ్యమంత్రి పార్టిసిపేట్ చేసే meeting expenditure should not cross this much అని ఎక్కడన్నా ఉందా?
లేదు.
లేదు. అందుకని అక్కడ ప్రాసిక్యూట్ చేయడానికి లేదు. బట్ ఈ కలర్ది నేషనల్ బిల్డింగ్ కోడ్ ఉంది. Government of India has stipulated specific guidelines. Government whether it state or centre బిల్డింగ్లకి particular colours మాత్రమే వాడాలి, ఈ పార్టీ బేస్డ్ కలర్స్ వాడకూడదు అని ఉంది. అందుకే కదా కోర్టు ఇంటర్ఫియర్ అయింది, సుప్రీంకోర్టు కూడా ఆఖరికి.
Okay sir, sir
so నేనేది ఏంటంటే అప్పుడు మీది రెస్పాన్సిబిలిటీ ఏది? ఒక ఆఫీసర్గా మీరు ఏం చెప్పాలి? సపోజ్ చీఫ్ మినిస్టర్గా నేను చెప్పాను అనుకోండి, ఇగో మా పార్టీ రంగులు వేయండి అయ్యా మీరు మొత్తం గవర్నమెంట్ ఆఫీసులు కన్నా అనుకోండి, ఏమండి ఈ గైడ్ లైన్స్ ప్రకారం వేయటానికి వీలు లేదని మీరు నోట్ పంపాలా?
ఓకే, రివర్స్ని అడుగుతాము, రివర్స్ అడుగుతాము,
పంపాలా లేదా నాకు చెప్పండి. కాదు, ఇది చెప్పండి, పంపాలా లేదా?
రివర్స్ అడుగుతాం, రివర్స్ అడుగుతాం. First CMO doesn't send any note without the consent of CM. CMO is nothing but
నేను అనేది అదేనండి, సీఎం అనేవాడు అది.
second. So the way the Andhra CMs argue, any CM, నేను ఇప్పుడు they said మీరు దయచేసి ఒకసారి వెస్ట్ బెంగాల్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ అది కూడా స్టడీ చేసి అక్కడ ఎట్లా చేస్తున్నారు స్టడీ చేసి మొత్తం చేసి నాకు ప్రజెంటేషన్ ఇవ్వండి అడతారు.
సరే చెప్పండి.
మీరు చూడండి సార్, వెస్ట్ బెంగాల్ చూడండి, ఉత్తరప్రదేశ్ చూడండి, తమిళనాడు చూడండి, మిగతా స్టేట్ చూడండి. సో they will say అక్కడ కూడా అట్లే ఇది ఉన్నాయి కదా, అక్కడ కూడా అన్ని 5 ఇయర్లో చేంజ్ చేసినప్పుడు చేస్తున్నారు కదా. సో
ఫ్లైఓవర్లా ఫ్లైఓవర్లో
మీ కలరింగ్ కలరింగ్ మీరు చూడండి, మీ వెస్ట్ బెంగాల్ స్టడీ చేయండి సార్, మీ ఉత్తరప్రదేశ్ స్టడీ చేయండి, తమిళనాడు స్టడీ చేయండి.
కలర్స్. అంటే ఇప్పుడు ఒక దగ్గర తప్పు జరిగితే
So that is where, so that's the way they, so ఇది నా పొలిటికల్ కంపల్షన్ ఉంది.
what is political compulsion?
so so sir, okay sir, what they will they sir ఇప్పుడు మేము వినండి.
What law says is the that is the compulsion. See, అవునండి, ఒక్క నిమిషం, let me say, Jaganmohan రెడ్డికి పొలిటికల్ కంపల్షన్ ఏముంటుంది?
Yes sir.
చంద్రబాబు నాయుడు అనేవాడు పాలిటిక్స్లో ఉండకూడదని. చంద్రబాబుకు వైస్ వర్సా పొలిటికల్ కంపల్షన్ ఏముంటుంది? జగన్ అనేవాడు రాజకీయాల్లో ఉండకూడదని. అలా అని చెప్పి మీరు వెళ్ళి వాళ్ళిద్దరిని లేపేస్తారా? చేయరు కదా.
No, okay. Now you'll say, okay.
అలాగే వాళ్ళ పొలిటికల్ కంపల్షన్తో అడ్మినిస్ట్రేషన్కి సంబంధం ఉండకూడదు. అడ్మినిస్ట్రేషన్ మీరు only what law says,
Which law, sir?
established law.
I'm a cabinet. నేను అసెంబ్లీలో పెట్టి నేను అన్ని చేసుకుంటాం sir. I'm a sovereign state, sir. నేను సావరెన్ స్టేట్.
నేను అదే చెప్తున్నా, మీరు క్యాబినెట్లో పెట్టలే దీన్ని,
నేను అవి they కూడా పూర్తి అప్రూవ్ చేస్తారు కదా, ఎవరైనా ఆబ్జెక్ట్ చేస్తారా సార్?
అదే క్యాబినెట్లో కూడా పెట్టలేదు.
అదే పెడితే అప్రూవ్ ఆబ్జెక్ట్ చేస్తారా ఎవరు?
ఈవెన్ సర్టన్ థింగ్స్ క్యాబినెట్లో పెట్టినా if they are against the constitution, against the law, against the law, it will be strike down by the courts.
Like yes sir. అప్పుడు అయితే And structure కూడా వస్తాయి సెక్రటరీ మీద.
వస్తాయి.
వచ్చింది కదా సార్, ఇక్కడ రాలేదు కదా సార్ ఎవరి మీద?
మరి అదే చెప్తున్నా, వస్తాయి. సో అందుకనే ఏంటంటే నేను జరిగింది ఏదో జరిగిపోయింది. అట్లీస్ట్ మనకు మనిషి అన్న తర్వాత ఏంటంటే మనం ఓకే, నేను కొన్ని పొరపాట్లు చేశాను, నేను I want to correct myself year after, I want to be like this అని ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నారా ఫైనల్గా?
Sir, I really don't know. First, I want to really, sir, I sincerely wish that people understand that what in the parliament system of democracy, the chief ministers, and sir, we have 75 years of democracy అయిపోయింది.
చెప్పండి chief ministers.
The chief ministers have two hats. Once when they go to assembly and they make an act. Sir, ఎట్లా ఉంటుంది సార్, ఎగ్జిక్యూటివ్లో
అది వదిలేయండి, అది చెప్పండి మీరు చీఫ్ మినిస్టర్ ఏంటి?
they are also the executive head.
నేను అదే చెప్తున్నా.
They are executive head. All files in secretariat are approved by chief minister. They are the head.
నా
Just that chief secretary వరకు పర్మనెంట్ సివిల్ సర్వీస్ యూపీఎస్సీ ద్వారా వస్తారు, నెక్స్ట్ హెడ్ పొలిటికల్ ద్వారా వస్తారు.
హలో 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 హలో, నేను అనేది ఏంటంటే మీరు definitely you require a orientation course.
Sir, you please,
Nothing can be against business rules అండి. నేను చెప్పేది chief minister కానీ వాడి బాబు కానీ చెప్తా వినండి, నన్ను చెప్పనివ్వండి, వినండి.
nothing sir. Sir, anybody does
chief minister సంతకాలు ఏడా పెడా పెట్టరు తెలుసా మీకు?
sir, business రూల్కి అగేన్స్ట్ ఎవరు?
వినండి, బిజినెస్ రూల్ వదిలేయండి, అసలు చెప్తున్నాం. తెలివిగా ఏం చేస్తారు చీఫ్ మినిస్టర్లో సంతకం పెట్టాల్సి వచ్చి రిస్క్ అవుతుంది అనుకుంటే క్యాబినెట్లో పెడతారు, ఎందుకంటే జాయింట్ రెస్పాన్సిబిలిటీ అని, అంతే కదా.
బిజినెస్ రూల్ ఉంది అట్లా.
అదే బిజినెస్ రూల్, అదే నేను చెప్పేది. సో మీరు చీఫ్ మినిస్టర్ సంతకం పెడతాడు, చీఫ్ మినిస్టర్ ఆర్డర్ ఇస్తాడు. Chief minister is not executive.
మీరు అదే చెప్పేది. మీరు మన చట్టం ప్రకారం ఇప్పుడు జుడిషియరీకి who is accountable? జుడిషియరీకి who is accountable?
The government is accountable.
Who government అంటే who is representing government in who is representing in government?
Sir, if on the behalf of
I